హిస్టరీ రిపీట్స్, చరిత్ర పునరావృతం అవుతుంది అంటారు. అంటే గతంలో జరిగిన సంఘటనలు, సన్నివేశాలు మళ్లీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. అంటే ఫలితాలు కూడా మళ్లీ అలాగే వస్తాయి అన్నమాట. ఆ సిద్ధాంతం ప్రకారం రెండు వేల తొమ్మిదిలో జరిగినట్లుగానే రానున్న ఎన్నికల్లో సైతం టీడీపీ ప్లస్ జనసేన ప్రస్తుతం పొత్తులో ఉండగా బీజేపీని సైతం ఆ కూటమిలోకి తేవడానికి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇంకా బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి సైతం తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. కేంద్రంలోని బీజేపీ పెద్దలను కలిసి తమతో కలవాల్సిందిగా కోరుతున్నారు. ఎన్నో రకాలుగా బీజేపీని తమతో కలుపుకునేందుకు ఎన్నెన్నో రకాలుగా చంద్రబాబు ప్రయత్నిస్తున్నారు. ఇక కమ్యూనిస్టులను సైతం తమతో తీసుకుపోయేందుకు కూడా వెనుకాడరు. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్ మాత్రం తనకు వేరే ఏ పార్టీతో పొత్తు వద్దని, ప్రజలే తమకు మద్దతుదారులు అని చెబుతూ తన అంతర్గత సర్వేలు, నివేదికలు లెక్కలు వేసుకుంటూ ఒక్కో నియోజకవర్గాన్ని క్లియర్ చేసుకుంటూ బిజీగా ఉన్నారు. ఇటు చంద్రబాబు, జనసేన ఎవరికి ఎన్ని సీట్లు అన్నది కూడా లెక్క తేలలేదు. కాపుల మద్దతు టీడీపీ ఉంటుందా లేదా అన్నది కూడా ఇంకా కావడం లేదు. మొత్తానికి అటువైపు గుంపుగా వస్తుండగా జగన్ మాత్రం సంక్షేమం, అభివృద్ధి తన్ను గెలిపిస్తాయి అంటూ సింగిల్ గా వెళ్తున్నారు. అప్పట్లో వైఎస్ఆర్ సాధించినట్లే సింగిల్ హ్యాండ్ విజయం సాధిస్తాం అని జగన్, ఆయన సైన్యం గట్టిగా నమ్ముతూ యుద్ధానికి సన్నద్ధమవుతున్నారు.